ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గురించి విందాం. ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు సంఘములోని వృద్ధులు, వృద్ధ స్త్రీలు, యవ్వన స్త్రీలు, యవ్వన పురుషులు, క్రైస్తవ బోధకుడు, క్రైస్తవ పనివాడు మొదలగు వారు కలిగి ఉండవలసిన లక్షణములను గురించి వివరించాడు. తీతును హెచ్చరిస్తూ హితబోధకు అవసరమైన సంగతులను బోధించమని వివిధ వయస్కుల గురించి వివరిస్తూ వచ్చాడు. మితానుభవం గలవారై ఉండాలని వృద్ధులకు సూచన జ్ఞాపకం చేశాడు. విశ్వాసము, ప్రేమ, సహనముల యందు లోపము లేని వారై ఉండాలి. వృద్ధ స్త్రీలు కొండకత్తెలు అనగా చాడీలు చెప్పువారు, కలహాలు రేపేవారుగా ఉండరాదు. మిగుల మద్యపానాసక్తులు కారాదు. ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండాలి. ఇక యవ్వన స్త్రీలకు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు తమ భర్తలకు లోబడి ఉండాలని ఈ సూచనను కూడా పౌలు కాలము నాటి సందర్భములో దృష్టిలో ఉంచుకొని ఈ విషయాన్ని పౌలు జ్ఞాపకం చేశాడు. అయితే భర్తలను, శిశువులను ప్రేమించువారై ఉండాలని కూడా చెప్పాడు. స్వస్థబుద్ధి గలవారు అనగా విశ్వాసములో మెలకువ కలిగి ఉండాలి, పవిత్రులై ఉండాలి, ఆత్మీయ పవిత్రతను పాటించాలి.
ఇంట ఉండి పని చేసుకుని వారునై ఉండాలి. అనగా స్త్రీలు బయటకు వెళ్ళకూడదు అన్నది పౌలు ఉద్దేశ్యం కాదు. ఖాళీగా ఇంటింటికి తిరిగి అమర్యాదగా ప్రవర్తింపక ఇంట ఉండి తగిన పనులు చేయుట ఉత్తమమని సూచించాడు. ఇక యవ్వన పురుషుల గురించి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్వస్థబుద్ధి గలవారై ఉండాలి. దీనిలో సమస్త సద్గుణములు దాగి ఉన్నవి. అనగా మంచి బుద్ధి కలవారు మంచి పనులే చేస్తారు. బోధకుడుగా తీతును గూర్చి బోధకుడు పరపక్షమందుండువారు చెడ్డమాట చెప్పుటకు అవకాశము లేని విధంగా తన బోధ విషయంలో, ప్రవర్తన విషయంలో జాగ్రత్త వహించాలి. సత్కార్యముల విషయమై బోధకుడు సరైన మాదిరిని పాటిస్తే విమర్శించే వారికి అవకాశము దొరకదు, సిగ్గుపడుటకు తోడ్పడుతుంది. బోధకుని యొక్క ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరాక్షేపమైనదిగాను, హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. ఇక దాసులైన వారిని గూర్చి పౌలు జ్ఞాపకం చేశాడు. అయితే అన్ని విషయములలో రక్షకుడు దేవుని ఉపదేశమును అనుసరించువారిగా యజమానులకు ఎదురు మాట చెప్పరాదు. యజమానుల సొమ్మును దేనిని అపహరింపరాదు. సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచాలి. పనులన్నిటి యందు యజమానులను సంతోషపెట్టాలి. యజమానులకు లోబడి ఉండవలెను. క్రైస్తవ సంఘములో ప్రతి వ్యక్తి ఈ బోధ వలన మేలు పొందగలడు. ఈ లక్షణములను పాటించగలిగితే అబద్ధ బోధకుల విమర్శలకు అవకాశం ఉండదు. సమస్త మనుషులకు రక్షణకర్త అయిన దేవుని కృప క్రీస్తులో ప్రత్యక్షమైంది. దేవుని అవతారము సమస్త మానవ రక్షణార్థమే. ఈ ప్రత్యక్షత వలన మనకు శుభప్రదమైన నిరీక్షణ కలిగింది. భక్తిహీనతను, దురాశలను విసర్జింపబడే అవకాశం కలిగింది. అట్టి శుభప్రద నిరీక్షణ కొరకు మనము మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురుచూస్తూ ఉన్నాం. క్రీస్తు తన మహిమతో తిరిగి రానయ్యున్నాడు. ఆ నిరీక్షణ అనగా మన నిరీక్షణ గలవారమై ఈ లోకములో స్వస్థబుద్ధి గలవారమై నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచూ ఉండవలనని బోధిస్తూ ఉన్నాడు.
ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఆయన మహిమలో ప్రవేశించుటకు ప్రతి విశ్వాసి తప్పనిసరిగా సిద్ధపడాలి. అట్టి పవిత్ర జీవితం జీవించి నిరీక్షణతో ఆయన కొరకు కనిపెట్టు నిమిత్తమే క్రీస్తు మన కొరకు తనను తాను సిలువకు అప్పగించుకొని మనకు విమోచన కలిగించాడు. ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించాడు. తన కొరకు సత్క్రియలు చేయువారిగా ఉండు నిమిత్తమై మనలను పవిత్రపరిచాడు. అంత మాత్రమే గాక మనలను విమోచించుట ద్వారా తన సొత్తుగా చేసుకున్నాడు. ఇప్పుడు మనము మన సొత్తు కాదు, సాతాను సొత్తుగా ఉండుటకు వీలు లేదు. దేవుని సొత్తుగా జీవించబద్ధులమై ఉన్నాము. దేవుని సేవకుని కర్తవ్యము పౌలు చెప్పిన విషయమును గూర్చి బోధించాలి, హెచ్చరించాలి, దుర్బోధను ఖండించాలి, ఎవని చేత తృణీకరించబడే విధంగా ఉండరాదని అపోస్తలుడైన పౌలు గారు తీతుకు ఈ అధ్యాయంలో ఆజ్ఞాపించాడు. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని బలహీనతలతో, సమస్యలతో బాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి బహు బలహీనతల చేత, దగ్గు, జ్వరము, బలహీనతల చేత బాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన కుయుక్తులను మీ నామములో దూరపరుస్తూ ప్రభువా, అద్భుతమైన విజయాల చేత మా ప్రియ బిడ్డలను మీరు బలపరిచి సహాయము దయచేయమని, వివాహ వయసుకు వచ్చిన యవ్వన బిడ్డలు ఉన్నారు, త్వరగా వారికి వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.